Hello guys, welcome to our YouTube channel crazy Siva world1. ఇప్పుడు మాత్రం మనం ఒక పల్లెటూరికి వచ్చాము. అడవిలో ఉన్నది. ఒక మా ఊరు నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడికి మాత్రం. ఇక్కడ ఉన్న ఏదన్నా వసతులు అవి లేవు కదా, ఈ బాబాయ్ని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ బాబాయ్ పెద్ద మనిషి అంటే ఈ ఊరికి.
హ్మ్.
అద్దారబోను బాబాయ్, ఇక్కడ మీకు వసతులు ఎలా ఉన్నాయి అంటే స్కూళ్ళు ఉన్నాయా?
వసతులు ఇప్పుడు అక్కడ ఇంకా పైన ఉన్నప్పుడు హాస్టల్ ఉంది. హాస్టల్ తప్ప బయట పెట్టినారు.
హాస్టల్ అక్కడ పైన ఉన్నప్పుడు హాస్టల్ ఉన్నాయి ఇవి.
పర్మనెంట్ హాస్టల్ అది. ఇదిగో అదిగో తెస్తాం అనుకుంటేనే వాళ్ళ అవసరాలు గడుపుకుంటున్నారు. ఇక్కడ పిల్లలకు ఆ బట్టలు ఇచ్చడం లేదు, తర్వాత అన్నం లేదు. 74 కుటుంబాలలో ఉన్నాం. వాళ్ళ ఇష్టం అయిపోయింది. అక్కడెక్కడో గండి చెరువు కాడ పెట్టుకున్నారు ఎగఫలం దగ్గర హాస్టల్.
ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలకు మాత్రం ఒక జత ఫుడ్ రావట్లేదంట, స్కూల్ యూనిఫామ్ రావట్లేదు, అసలు స్కూలే లేదంట. అక్కడ పైన అల్లిపాలెం అనే ఒక ఊరు ఉంటుంది, ఆ ఊర్లో ప్రైవేట్ హాస్టలే ఉన్నది. ఆ హాస్టల్ కూడా తీసేసి అక్కడ ప్రైవేట్ గవర్నమెంట్దేనా అది?
ప్రైవేట్ కాదు, పెర్మనెంట్ హాస్టల్ అది మాకు.
మీ ఊరుకు హాస్టల్ అది.
మాకెప్పుడు మా హాస్టల్ అది, మా ఊరిది.
ఈ హాస్టల్ని ఎత్తేసుకుని పోయి ఎక్కడో పెట్టుకున్నారు బాబాయ్. ఇప్పుడు
ఎగపాలెం దగ్గర పెట్టుకున్నారు వాళ్ళు.
ఎగోపాలెం దగ్గర అనే ఊర్లో పెట్టుకున్నారంటే ఈ హాస్టల్ ఎత్తకపోయి ఇప్పుడు వీళ్ళకేమో చాలా ఇబ్బంది అవుతుంది. ఆ పిల్ల వాళ్ళు చూస్తే ఆ పిల్లలు మీరు బాబాయ్ ఒకసారి చూపిద్దాం.
పిల్లలు అసలు ఏడాడు ఉంటారో మరి, చాలా మంది ఉండరు.
అరే తమ్ముడు ఇక్కడికి రాండి, బాబాయ్ పక్కనకి రాండి.
74 కుటుంబాల ఉన్నాం ఈడ.
ఈ పిల్లోళ్ళకి చదువుకోవటానికి ఒక బుక్ లేదు, ఒక నోట్స్ లేదు, ఒక బ్యాగ్ లేదు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ స్కూల్లోకి బుక్స్ అన్నీ వస్తున్నాయి. మన ఇక్కడ వీళ్ళకి మాత్రం రావట్లేదు. వీళ్ళకి ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి. వీళ్ళు ఏమన్నా తప్పు చేశారా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు
వాళ్ళు ఈడ పొలాలు ఉన్నాయి, 350 ఎకరం ఇచ్చినారు, కరెంట్ ఉంది.
పొలాలు ఉన్నాయి, కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయంటే కానీ ఇక్కడికి ఎవరు రావట్లేదు. టీచర్లు కూడా రావట్లేదు అంట. గవర్నమెంట్ నుంచి ఏదన్నా సాయం చేయాలనుకుంటున్నాం మేము మాత్రం. అసలు చూడండి బాబాయ్, ఆ ఇల్లు కట్టించుకోవాలంటే మీకు ఇల్లులో ఏమన్నా ఉన్నాయా గవర్నమెంట్ నుంచి సెలక్షన్ అయినాయి?
ఇండ్లు కడతా కడతా ఆపి తెంగినారు అసలు.
అక్కడ ఇల్లులు కడతా అని గుంతలు తీపిచ్చారంట. అవి చూపిబాను ఒకసారి. ఇల్లులు కడతామని గుంతలు తీపిచ్చారు, అసలు తీపిలేదు చూడండి ఇప్పుడు గోత. ఇక్కడ చూస్తే వీళ్ళేమో వానమన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతున్నది ఈ గుడిసెలలో ఉండాలంటే తాతగారులకి. అసలు చూడండి ఆ గుడిసెలు కారిపోతాయి వాన గట్టి వాన పడినప్పుడు అయితే. నువ్వు చెప్పు బాబాయ్ నీ మాటల్లో మీ గుడిసె గురించి.
అదెలా ఈ గుడిసెలు లేవు, బిల్డింగులు వచ్చినాయి, అవి కూడా కట్టలేదు.
దగ్గరికి రాబాను.
వాళ్ళు ఎక్కడెక్కడో కడుతున్నారు, వాళ్ళు ఇష్టపడ్డ కాడ.
వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ కట్టుకొని బిల్లు అప్రూవల్ చేసుకొని డబ్బులు తీసుకుంటున్నారు, కానీ వీళ్ళకి మాత్రం హెల్ప్ చేయట్లేదు. ఆ రేషన్ బండి గురించి చెప్పండి బాబాయ్. ఆ రేషన్ బండి అయినా ఇక్కడికి వస్తుంది.
ఆ రేషను ఈ రోడ్డు బాగా దద్దనాలు ఇంకా పైన ఉంది, 10 కిలోమీటర్ల దూరం. ఆడ ఆడ దేవుని కాడికి పోతుంటారు జనము. రోడ్డు బాగుంది, మట్టి రోడ్డు.
రోడ్డు మాత్రం బ్రహ్మాండంగా ఉంది, కానీ ఆ బియ్యం ఇచ్చే వాళ్ళైనా ఇక్కడ టవర్ రావట్లేదని అది ఇది అని చెప్తున్నారు. అంటే ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళాలంటే 30 కిలోమీటర్లు ఉంటుంది ఈజీగా. అసలు వీళ్ళు ఎలా వెళ్తారు? ఆడవాళ్ళని తీసుకుని వెళ్ళాలి అక్కడికి. ఒకవేళ మగవాళ్ళు లేకపోయినా ఆడవాళ్ళతో వెళ్ళాలి. ఒక్కళ్ళు ఆ రోడ్ల మీద నైట్ ప్రమాదం. అసలు పులులు అవి తిరుగుతాయంటే ఈ ఏరియా కల్లి. మీరు కొద్దిగా ఏమన్నా దయచేసి ఈ ఊర్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ రేషన్ స్టోర్ ఉన్న బండి వాళ్ళు మాత్రం ఇక్కడ టవర్ కోత వస్తున్నది అక్కడ వాటర్ ప్లాంట్ దగ్గర.
చెప్పండి బాబాయ్. మీ
ఇక్కడ అన్నీ వస్తాయి ఇప్పుడు, రాకుండానే పో, అన్నీ ఉన్నాయి ఇక్కడ. పొలాలు ఇచ్చినారు, కరెంట్ ఉంది. వాళ్ళు ఎప్పటి నుంచో బ్రిటిష్ నుంచి ఉన్న హాస్టల్ దాకా పోయి అక్కడ ఎక్కడ వాళ్ళు ఇష్టపడ్డ కాడ పెట్టుకున్నారు. పిల్లలకు బట్టలు వేయలేదు. ఇక్కడ 74 కుటుంబాల ఉన్నాం. వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తున్నారు. వాళ్ళకి ఆ పంతులకు చదువు కూడా రాదు. అన్ని దొంగ సర్టిఫికెట్లు తీసుకొని పిల్లలకు
పిల్లోళ్ళకి వచ్చిన చదువు కూడా చెప్పట్లేదంట పంతులు గారు మాత్రం.
లేదు.
ఎవరో మంచోళ్ళని పంపించి కొద్దిగా ఏపీ గవర్నమెంట్ ఇప్పుడు తలుచుకొని ఈ ట్రైబల్ పీపుల్స్ కొద్దిగా హెల్ప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం మేము మాత్రం. అసలు ఇప్పుడు ఉన్న పిల్లోళ్ళు మాత్రం ఇక్కడ మాత్రం గాలికి తిరుగుతున్నారు. మేము వచ్చాక మాత్రం ఈ బాబాయ్ కొద్దిగా చూసి వాళ్ళకి కొద్దిగా చెప్తున్నాడు ఇప్పుడు. చెప్పండి బాబాయ్.
అందుకనే దయచేసి ఏదన్నా మీరు ఇట్లా ముందుకు వచ్చి చూస్తే మీకు
చూసి ఈ ఊరికి వచ్చి మీరు ఈ ఊరికి రోడ్డు బాగానే ఉన్నది, అందరూ వచ్చి హెల్ప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. వీళ్ళకి తినడానికి తిండి కూడా ఉండట్లేదు సార్. ఇంకా ఒక్కోసారి మాత్రం వర్షాలు పడినప్పుడు అయితే చాలా ఇబ్బంది కలిగిద్ది అంటే వీళ్ళకి మాత్రం బాబాయ్ వాళ్ళకి. ఒకసారి వర్షాలు పడినప్పుడు మీరే చెప్పండి బాబాయ్.
ఇండ్లు లేదు చూడు, ఇండ్లు అసలు పట్టలు వేసుకొని ఉన్నాం, కట్ట బిల్డింగ్ లేకపోతే మెటీరియల్ కూడా తెచ్చి ఏడవాడ పోతే పాలుట్లా కడుతున్నారు పోయి 35-6 కిలోమీటర్ల దూరం పోయి కడుతున్నారు.
పాలుట్లో ఉన్నది కదా ఫ్రెండ్స్, అక్కడ మాత్రం పాలంక వెళ్ళే రూట్ అది మాత్రం. అక్కడ అసలు టవర్ రాదు, ఏమీ రాదు. అక్కడ అన్నీ ఉన్నాయి వసతులు. హాస్పిటల్ ఒక చిన్న హాస్పిటల్ కూడా ఉన్నది. ఇక్కడ మాత్రం అన్ని వసతులు ఉన్నాయి, టవర్ వస్తున్నది, అన్నీ ఉన్నాయి. అసలు ఇది ఇంకా దగ్గర మండలానికి, ఇక్కడ ఎవరిని పట్టించుకోవట్లేదు. ఆ మెటీరియల్ అంతా వచ్చేది అంటే ఇప్పుడు ఇల్లు కట్టడానికి ఓపెన్ చేయలేదు. అటు చూపి పను ఒకసారి. మొత్తం ఐరన్ వచ్చి పోతే ఇలా ఓపెన్ చేయలేదంటే నాకు చాలా బాధ కలుగుతుంది. అసలుగా ఊరు చూడడానికి మాత్రం నేచర్ అసలు సూపర్గా ఉన్నది ఇక్కడ మాత్రం. కొద్ది గవర్నమెంట్ తలుచుకొని వీళ్ళకి ఇల్లులు కట్టిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము మాత్రం.
ఎందుకంటే వాళ్ళు కడతా కడతా మెటీరియల్ దించి కూడా మళ్ళీ ఇప్పుడు పాలుట్ల కడుతున్నాం పోయి అనుకుంటే వెళ్ళిపోయినారు. ఇంకా అన్ని ఆడవాడు పోదేంగే.
పాలుట్లో కడుతున్నారంటే ఇక్కడ మెటీరియల్ అన్నీ దింపారు. ఆ గవర్నమెంట్ ఏందో మరి వీళ్ళని అంత తక్కువ చూపు చూస్తున్నది. వీళ్ళు తలుచుకొని వీళ్ళు దిగితే వాళ్ళకి తెలియదు ఎంత పోయిద్దాం మరి గవర్నమెంట్.